లవర్స్ డే ఎందుకు జరుపుకుంటారు? ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఫోర్టీన్త్న లవర్స్ డే లేదా వాలెంటైన్స్ డే జరుపుకుంటారు. దీని వెనక ఒక చరిత్ర ఉంది. మూడవ శతాబ్దంలో రోమ్ సెయింట్ వాలెంటైన్ అనే పూజారి ఉన్నాడు. ఆ సమయంలో రోమ్ చక్రవర్తి క్లాడియస్ టూ యువకులకు పెళ్లి నిషేధం విధించాడు. కానీ వాలెంటైన్ రహస్యంగా ప్రేమ పెళ్లిళ్ళు జరిపించేవాడు. ఇది తెలుసుకున్న రాజు టూ సిక్స్టీ నైన్ ఏడీలో వాలెంటైన్ను మరణశిక్ష విధించాడు. అప్పటి నుంచి ప్రేమకు గుర్తుగా వాలెంటైన్ డే జరుపుకుంటారు. కాలక్రమేణా ఈ రోజు ప్రేమికులు తమ ప్రేమను వ్యక్తపరచుకునే రోజు అయింది. పద్దెనిమిదవ శతాబ్దం నాటికి ఇంగ్లాండు, ఫ్రాన్స్ వంటి దేశాల్లో ప్రేమ ప్రత్యేకంగా గిఫ్ట్లు ఇచ్చే ఆనవాళ్లు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు ప్రత్యేకంగా జరుపుకుంటారు. ప్రేమికులు ఫూల్స్, గిఫ్ట్స్, కార్డ్స్, చాక్లెట్స్ ఇవ్వడం ద్వారా ప్రేమను వ్యక్తపరుస్తారు. ప్రేమను వ్యక్తపరచడానికి ప్రత్యేకమైన రోజు. ప్రేమ అనేది కేవలం ప్రేమికులకు మాత్రమే కాకుండా కుటుంబ సభ్యులు, స్నేహితులు, జీవిత భాగస్వాములకు కూడా వర్తిస్తుంది. ప్రేమ శాశ్వతమైనదని, నిజమైన ప్రేమను గౌరవించాలనే సందేశాన్ని ఈ రోజు మళ్ళీ గుర్తు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.